Hi everyone, welcome to R K Properties. ఈరోజు మీ ముందుకు సికింద్రాబాద్ Paradise సర్కిల్కి దగ్గరలో సింధీ కాలనీలో టూ ఇయర్స్ ఓల్డ్ హౌస్ని సేల్కి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మంచి రెసిడెన్షియల్ ఏరియాలో, మంచి ప్రైమ్ లొకేషన్లో, Paradise కి దగ్గరలో, మనకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు జీ ప్లస్ టూ హౌస్ని సేల్కి తీసుకురావడం జరిగింది. మీలో ఎవరైనా Paradise సర్కిల్కి దగ్గరలో మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే ఈ వీడియోని, ఈ ప్రాపర్టీని తప్పకుండా చూడండి, మీకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు మనం Car Parking ఏరియా చూస్తున్నామండి. మనకు వన్ ఎయిటీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్లో ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉందండి. G plus two penthouse. మనకు South Facing Property అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు Front Road వచ్చేసి మనకు థర్టీ ఫీట్ సీసీ ఉండడం జరిగిందండి. ఇప్పుడు మన గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఒక వన్ షటర్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది office purpose and godown purpose మనం ఉపయోగించుకోవచ్చు, రెంట్కి ఇచ్చుకోవచ్చు. మనకు మనకు plot size వచ్చేసి మనకు thirty four into forty nine size వస్తుందండి. రోడ్ సైడ్ థర్టీ ఫోర్, లోపలికి ఫార్టీ నైన్ సైజ్ వస్తుంది. మనకు జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ లేఅవుట్లో మనకి ఈ ప్రాపర్టీ ఉండడం జరిగింది. జిహెచ్ఎంసీ పర్మిషన్తో మనకి G plus two penthouse అనేది కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. రెండు నుంచి మూడు కార్లు పట్టుకునేంత పెట్టుకునేంత పెద్ద Car Parking మనకు అవైలబుల్ చూస్తున్నారు కదా మనకు వీడియోలో. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి. మనకి ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. హాల్ అండ్ హాల్ పక్కన మనకు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వాష్ ఏరియా అండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉండడం జరిగిందండి. మనకి హౌస్కి వచ్చి మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి. చూస్తున్నారు కదా వీడియోలో, ఎలాంటి లైట్ లేదండి. ఇది వచ్చేసి మనకు పూజ గది ఒకటి ఇవ్వడం జరిగిందండి. మనకు hundred percent Vastu construction అండి. మనకు individual bore and Manjeera water available ఉందండి. Car Parking available ఉంది. Ready to move. మనకు quality మెటీరియల్తో మనకి ఈ హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. బ్యా ఆల్ మేజర్ బ్యాంక్లో మనకు Bank Loan వస్తుందండి. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు విత్ కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. విత్ ఫర్నిచర్ కూడా ఉంది మనకు. ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్ మనకు విత్ ఫర్నిచర్తో సహా మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకి టూ బిహెచ్కే పోర్షన్స్ మనకు గ్రౌండ్ ఫ్లోర్లో మనకు వన్ వన్ షాప్ ప్రొవైడ్ చేయడం జరిగింది and car parking. And first ఫ్లోర్లో వచ్చి మనకు two B H K and second floor మనకు same two B H K and పెంట్ హౌస్లో వచ్చి మనకు వన్ బిహెచ్కే ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మనం సెకండ్ ఫ్లోర్లో మంచి హాల్ అండ్ కిచెన్ చూస్తున్నామండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. Clear title. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు త్రీ క్రోర్స్ సిక్స్టీ ల్యాక్స్ అండి. మూడు కోట్ల అరవై లక్షలు. price negotiable ఉంటుందండి. ఈ ప్రాపర్టీ నుండి Paradise హోటల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో, Paradise సర్కిల్కి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఈ హౌస్ నుండి మనకు మెట్రో స్టేషన్కి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ నుండి international schools and colleges, vegetable market, super market, hotels, banks, metro station just walkable డిస్టెన్స్లో ఉన్నాయండి. ఈ ప్రాపర్టీ నుండి సికింద్రాబాద్ స్టేషన్కి జస్ట్ రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి.
అండ్ మరి ఈ ప్రాపర్టీ నుండి హైటెక్ సిటీకి జస్ట్ పది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. సికింద్రాబాద్ Paradise సరౌండింగ్ Paradise సర్కిల్ సరౌండింగ్లో ఇండి ఇండిపెండెంట్ హౌస్ కొనాలని చూస్తున్నట్లయితే రెస్పాండ్ అవ్వండి. మీకు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేషన్స్ కానీ ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుందండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ప్రైమ్ లొకేషన్లో మనకి ప్రాపర్టీ అనేది సేల్కి రావడం జరిగిందండి. పక్కనే మనకు మంచి మంచి ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. Thank you.